లింక్ చేయాలి. అలా లింక్ చేయాలంటే ఒక నెంబర్ పెట్టుకోవాలి. ఎగ్జాంపుల్ 123456 కానీ అలా పెట్టిన తర్వాత ఆటోమేటిక్ ఆధార్ కార్డులో ఎలా ఉందో చేసి ఎంటర్ చేయాలి. ఈ ఇన్ఫర్మేషన్.
రోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఏదైతే 3 సంవత్సరాల నుంచి కూడా క్రియాశీల సభ్యత్వం మనం చేసుకుంటాం. ఈరోజు నాలుగో విడత క్రియాశీల సభ్యత్వాన్ని ఈరోజు 18 నుంచి లింకులు ఓపెన్ చేసి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పార్టీ అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు లింకులు ఓపెన్ చేసి నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా లాంఛనంగా ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీకు చెప్పాలా, భారతదేశంలో బహుశా ఎన్నో ఏళ్ల నుంచి అధికారం అనుభవించినప్పటికీ కూడా ఎటువంటి 3 సంవత్సరాల పాటు నుంచి అధికారం లేకపోయినా ఏ రాజకీయ పార్టీ చేయలేని విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైనా కార్యకర్త ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబం ఈదులు పడకూడదు అన్న ఆలోచనతో క్రియాశీల సభ్యత్వాన్ని పెట్టి ఎవరైతే ప్రమాదవశాత్తుగా చనిపోతే 5 లక్షల రూపాయలు బీమాని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కుటుంబాలు చనిపోయిన కుటుంబాలు ఆదుకోవడం మనం చూసాం. అలాగే ఎవరైనా ప్రమాదవశాత్తుగా పడిపోతే ఇన్సూరెన్స్, మెడికల్ ఇన్సూరెన్స్ పాలసీగా 50,000 రూపాయలు వాళ్ళకి తక్షణమే చెక్కుల ద్వారా కూడా మన నర్సీపట్నం నియోజకవర్గంలో మనం అందించడం జరిగింది.
ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సభ్యత్వ నమోదు మీ అందరూ ఎక్స్ప్లెయిన్, మీరు ఎవరిదన్నా నమోదు చేసే ముందు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, ఇది యాక్సిడెంటల్ బీమా. అంటే ఎవరన్నా యాక్సిడెంట్ అయినటువంటి వ్యక్తి దెబ్బలు తగిలినా చనిపోయినా అటువంటి వ్యక్తులకే వర్తించదు తప్ప అన్ని విధాలమైన డెత్ కూడా ఇది వర్తించదు. అది మీరు ఇది మెయిన్ సభ్యత. చాలామంది ఫోన్ చేసి అన్న మాకు నమోదు ఉంది, మా వాడిలాగా ఆరోగ్యం బాగా చనిపోయాడు అని అడగడం కూడా జరుగుతుంది. మనం చూసాం గతంలో చాలాసార్లు. అటువంటి దానికి పని చేయదు. ఇది ఓన్లీ యాక్సిడెంటల్ బీమా. ముందు ఎవరు సభ్యత్వ నమోదు చేసుకున్నారో ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా చెప్పండి. ఈ బీమా తాలూకా ముఖ్య ఉద్దేశం. మన కుర్రోళ్ళు ఎవరైతే స్పీడ్గా వెళ్తుంటారో హెల్మెట్ పెట్టుకోకుండా హెల్మెట్ పెట్టుకోమని చెప్పండి.